Hi friends, welcome back to Bhavitha Bata channel.
Good morning, జై శ్రీరామ్ తేజు, జై శ్రీరామ్ అమ్ము, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఓకే, అందరికీ హ్యాపీ సండే. ఓకేనా, ఇటు వచ్చేసి ఇప్పుడే బాక్స్ వచ్చింది అనమాట, మీషో నుంచి వచ్చింది ఆర్డరు. ఓకేనా, ఏముందో చూసేయండి, ఇప్పుడు ఓపెన్ చేసేస్తాం. ఓకే, ఏంటిదే ఇది?
చూద్దాం,
ఏం పెట్టినవే ఇలా? ఏం ఆర్డర్ పెడతారు ఏం ఫోన్లో చూసి? ఇట్రా, ఏం పెట్టినావు ఇలా చూపిద్దా?
మనకి యూజ్ అయ్యేది పెట్టిన,
మనకు యూజ్ అయ్యేదేనా, నీకు యూజ్ అయ్యేదేనా?
అందరికి యూజ్ అయ్యిద్ది.
ఏమో నీకు ఏమన్నా
మెయిన్ ఎక్కువ నాకు యూజ్ అవుతుంది.
నీకు ఏమన్నా డ్రెస్ ఇట్లా మేకప్ సంబంధించిన ఇట్లా ఏమన్నా పెట్టినావా?
నేను మేకప్ వేస్తాదాన్ని.
అంటే ఇట్లా గాజులు ఇట్లా ఇట్లా కొంటావుగా, నాకు నెక్లెస్కి ఇట్లా కొనుక్కుంటావుగా, ఇట్లా మీషోలో కనబడతాయి.
నువ్వు చెప్పు, నీ హక్కు చెప్పు. అవి బాగాలేకుంటే ఎమ్మటే రిటర్న్ పెడతా కదా అండి.
అది నువ్వైతే పెడతావుగా, ఆర్డర్ అయితే పెట్టుకుంటావుగా లేదా నచ్చంగానే?
పెడతా పెడతా, నచ్చితే పెడతా, అది బాగాలేదనుకో రిటర్న్ పెట్టేస్తా. అట్లా ఎన్నిసార్లు పెట్టాలి?
అదే అంటున్నా, అట్లాంటివి ఏమన్నా పెట్టినావా? ఇప్పుడు ఏం పెట్టినావు ఇలా?
తేజ గారు అన్బా అన్బాక్సింగ్ చేయడానికి చాలా ఎగ్జైట్గా ఉండు.
రెడీగా ఉన్నాడు. తీరా చూద్దాం తేజు, ఏం పెట్టిందో, మమ్మీకి సంబంధించిందా మనకు సంబంధించి అందరికి సంబంధించిందో తెలుస్తుంది ఇప్పుడు, చూసేయండి.
ఆహా, అదేమన్నా డ్యామేజ్ అయితే మళ్ళీ పార్సల్ వేయడానికి వస్తుంది కదా.
అవును బ్రో, మరి డ్యామేజ్ అయితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పక్క నుంచి కట్ చేయి, కాటన్ వేస్ట్ చేయకు, మళ్ళీ కాటన్ వాళ్ళకి అట్నే రిటర్న్ ఇచ్చేస్తే అయిపోతుంది.
ఇక్కడ
చిన్న చిన్న
ఇంకా చిన్న బాక్స్ని ఇద్దరము ఆగు, అట్లా తీయకు అంటే
అట్లా అడ్డగోలుగా తీయకు, ఇప్పుడే చిన్నుతుంది అని చెప్పినామా.
ఇటు
ఇట్లా కట్ చేయి, ఇటు సైడ్ కట్ చేయి. ఇట్లా అడ్డగోలు తీయొద్దు తేజు, నీట్గా తీసుకోవాలి, మళ్ళీ రిటర్న్ పెట్టడానికి రాదు మనకు, అన్నీ ఖరాబ్ చేస్తుంది.
అది ఏమన్నా డ్యామేజ్ అయి ఉందనుకో రిటర్న్ ఎట్లా పెడతాం?
అందుకనే మళ్ళంగా ఒక సైడ్ నుంచి తీసేసుకున్నాం అనుకో, చూసుకొని డ్యామేజ్ ఉంటే ఇట్నే మళ్ళీ పెట్టేసి టేప్ వేసేస్తే అయిపోతుంది. ఓకే, ఓపెన్ చేస్తుంది. నాకు కూడా తెలియదు ఏం పెట్టిర్రు అనేది ఆర్డరు,
తేజ గారు చాలా ఎగ్జైట్గా ఉంది.
నేను కూడా చూడలేదు ఏం పెట్టిరో. ఏం పెట్టినావు ఇంతకీ చెప్పరాదు?
నాకు తెలిసి ట్వంటీ సెవెన్కి వస్తుంది అది. జల్దీ వచ్చింది.
ఏం పెట్టినావు చెప్పరాదు?
అదే.
చూ ఏమంటారు,
అరే ఏంటి సీకులు లెక్క ఉన్నాయి, ఏంటి సీకులు లెక్క ఉన్నాయి, ఇవి ఏంటిది? దీనికి పూలకుండి కాయి సీకులు లెక్క ఉన్నాయి. ఏంటి ఇది? ఏ దేనికి ఇవి సీకులు లెక్క ఉన్నాయి?
ఓ అర్థమైంది. ఏది ఇప్పుడు బాత్రూంలో ఇట్లా పెట్టుకొని తొలగించుకో.
ఓకే, బాత్రూంలోకా? ఓకే, బాత్రూంలోకి సోప్స్కి ఇట్లా పెట్టుకోనికా?
ఆ, ఇగో ఇలా ఈ స్టిక్కర్ బాత్రూమ్ దగ్గర తొలగిసి ఇట్లా ఇట్లా అంటియాలి, ఇట్లా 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 దీనికి తొలగియాలి.
ఓకే, స్టిక్కర్ కూడా వచ్చిందిగా. ఓకే, ఇట్లా స్టిక్కర్ వచ్చిందన్నమాట. ఇట్లా కిచెన్లో పెడదామా?
ఈడ కిచెన్లో పెడుతుందా?
కిచెన్లోకి ఒకటా?
అది స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఈ చిన్నది పెడదాం.
చిన్నది పెద్దది రెండు ఉన్నాయా?
పెద్దది.
ఓకే, చిన్నది పెద్దది రెండు వచ్చినాయి సైజ్.
ఏది పెడదాం కిచెన్లో?
ఇద్దా
పెద్దది పెద్దది పెద్దది.
పెద్దది పెడదాం, చిన్నది అంటే ఇప్పుడు బాత్రూంలోకి అంతకేం అంతే కదా, చిన్నది చాలే వాష్రూమ్లోకి.
వాష్రూమ్లోకి సోప్స్, షాంపూస్ తిన్నా.
అది ఆడ మనకు సింక్ ఆడ కాబట్టి ఏమైనా స్పూన్స్ గిట్లా పెట్టుకున్నా పెట్టుకుంటావు కదా.
స్పూన్స్ పెట్టుకోవద్దు, ఓన్లీ స్క్రబ్బరు, లిక్విడ్స్, బాసన్లో సోప్స్ అవి పెట్టుకోవడానికి.
ఓకే ఓకే పా పెడదాం పా మరి,
దా.
చూద్దాం. ఆడ తూడ్చి మంచిగా నీట్గా. ఓకే, ఇగో ఇక్కడ సింక్ కాడ పెట్టడానికి అంటామంట, చూద్దాం. ఇది ఓకే, ఇక్కడ పెడితే బా సోపు ఇక్కడ పెడతామట, దీని మీద పెడుతుంది.
కింద పడకుండా భయం.
దీని మీద పెట్టినప్పుడు ఈ సందులో పడిపోతున్నాయన్నమాట. ఇంకో ఈ సందులో పడుతాయన్నమాట మాకు, అందుకనే ఇక్కడ పెడతా అంట. చూద్దాం ఇక్కడ ఇక్కడ స్టిక్కర్ ఇటుకి ఇక్కడ తూడు, నీట్గా తూడు, దుమ్ము లేకుండా తుడిస్తే అతుక్కుంటుంది ఫస్ట్. ఓకే
తుడిచా అమ్మో, మొన్ననే కడిగినాము,
జరుగు.
సరే, అవునా ఇక్కడ ఏందట
మొన్ననే అంత కడిగినాం కదా.
దుమ్ము పడుతుంది కానీ దుమ్ము పడితే స్టిక్కర్ అతుక్కోదని. ఓకే, ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ స్టిక్ చేస్తాం అన్నమాట. చూడండి, చూపిస్తే స్టిక్ చేసేసి అయితే ఇటు సైడ్ అతుకు పెట్టాం, బాగుంది, స్టాండర్డ్గా అతుక్కుంటుంది. ఓకే, స్టాండ్ పెట్టి చూద్దాం. ఓకే ఓకే ఒకటైతే ఇక్కడ పెట్టుకుంటున్నాం, ఇక్కడ ఒకటి వాష్రూమ్లో ఒకటి అంట. ఓకే, ఇటు సైడ్ ఓకే సెట్ అయింది. చాలా స్టాండర్డ్ కూడా ఉంది. నా చెయ్యి పెట్టి చెయ్యి పెట్టి వచ్చినా కూడా ఆపుతుంది వెయిట్ వచ్చేసి. ఓకే, ఇక్కడ సెట్ అయింది. ఇళ్ళకి వచ్చేసి ఇవి ఇవి పెట్టినీకి అనమాట. ఇది స్క్రబ్బర్స్, స్క్రబ్బర్స్ కొన్ని ఐటమ్స్, వేరే ఐటమ్స్ ఇక ఏ ఉంటారు. ఇట్లా సందులో పడకుండా మాకు ఇట్లా బాగున్నది. మీరు కూడా ఆర్డర్ పెట్టుకోండి, మంచిగా స్టాండర్డ్ కూడా ఉంది. ఓకే, ఎంత పడింది అమ్మ ఇది? రెండు కలిపి
గుర్తుకులేదండి, ఎమ్మటే నేను పే చేసేసిన.
రెండు అవునా, చూద్దాం ఎంత పడిందో. ఈ డబ్బా మీద ఉంటుంది నాకు తెలిసి ఎంత పడింది అమౌంట్ అనేది. Okay, delivery boy, delivery skip and one eighty five rupees.
Two హండ్రెడా?
Okay, అంతే, వన్ ఎయిటీ ఇక్కడ కింద ఉంది, వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట టూకి. బాగున్నది స్టిక్కర్స్. పైగా ఇప్పుడు వచ్చేసి అల్లా అతుకు పెడతాం ఇక, అల్లా అతుకు పెడతాం.
సెకండ్ వన్ ఇక్కడ
ఓకే, ఇటు సైడ్ అతుకు పెడతాం. ఇది పాతది ఉండే కానీ ఇది ఇరిగిపోయింది అనమాట.
తీయొచ్చు కానీ
ఇక వద్దులే, ఇది ఈ స్క్రూని ఇప్పాలి కానీ ఇటు సైడ్ అతుకు పెడదాం. బట్ ఇటు సైడ్ అతుకు పెడితే పెట్టుకొని కొంచెం కొంచెం హైట్ పెడదాం. ఇక్కడ పెడదాం, ఇక్కడ పెట్టినా అనుకో తగలకుండా ఉంటుంది, కిందకు పెట్టినా అనుకో తగులుతూ ఉంటుంది. అవి చేతులు ఇటు తగిలినాకో కింద పడతాయి. కొంచెం హైట్ పెడదాం, ఇక్కడ పెడదాం, ఈ గ్యాప్లో పెడదాం. ఓకే, గమ్ము అంటే ఇది ఫస్ట్ దీనికే పెట్టి పెట్టినాం. ఇట్లా స్టిక్కర్ ఉడవికి డైరెక్ట్ ఇట్లా అతుకు పెట్టేస్తాం. ఇది కూడా ఉడవికి, ఇది కూడా ఉడవికి అనుకో ఇట్లా అతుకు పెట్టేద్దాం.
అరే అడిపోతున్నా, దా తీసుకురా, రూపాయి తీసుకురా. పైకి పైకి కొంచెం పైకి అడగా కొంచెం ఇక్కడ ఇక్కడ. ఓకే ఇక్కడ పెట్టేసి గట్టిగా రుద్దు ఇక ఇట్లా రుద్దు. ఓకే ఇక్కడ సెట్ అంటే ఇది అతుక్కుంటే అతుక్కో. ఇటు సైడ్ టైల్ లేదు, టైల్స్ లేదు అనమాట. కూర్చిపోయినా ఉంటుందంటవా చూద్దామా.
అతుక్కుంది.
ఇటు మొత్తం సిమెంట్ ఉంది, ఇటు వచ్చేసి టైల్స్ కాబట్టి తొందర అతుకుంది ఇటు బాగానే. ఇటు ఇటే కొంచెం. ఓకే ఓకేనా, కొంచెం లూజ్ ఉన్నట్టుంది ఇది, కొంచెం ఇక్కడ అతుకు పెట్టేది ఉండేరా.
ఓకే ఇది ఒక్కటి ఎదురుతుంది.
ఇటు కొంచెం సెట్ కాలేదు, ఇది ఇక్కడికి రావాల్సి ఉండే కానీ ఇక్కడ అతుకు పెట్టినాం. ఇది వస్తుంది రాదు ఇప్పుడు వదిలేసి వేరే గమ్ తెచ్చి పెడదాం, వేరే స్టిక్కర్స్ ఉంటే కదా పెడదాం అంతకైతే తర్వాత. ఓకే ఇక్కడ సెట్ అయింది ఇది. ఇల్లు వచ్చేసి సోప్స్ అండ్ షాంపూలు ఇంకా అంతే, ఎక్స్ట్రా ఎక్స్ట్రా అంతే ఇలా బాత్రూంలోకి. ఓకే అది అయిపోతే అయిపోయింది. బాక్స్ వచ్చేసి అంతే, మీషోలో అంత పడింది ఇక. ఓకేనా. ఓకే ఇదైతే ఇక్కడ సెట్ అయిపోయింది మంచిగానే. అలానే బాత్రూంలో కొంచెం అటు సైడ్ అటు సైడ్కి సెట్ అయింది కొంచెం ఇట్లా ఊగుతుంది అనమాట. ఇదేమో ఊగుతలేదు, స్టాండర్డ్గా ఉంది ఇది.
అంటే సోప్ ఒకటే పెట్టుకోవాలి దాంట్లో.
సోప్ ఒకటే పెట్టాలి, లేక సోపు షాంపూలు పెట్టుకుంటే అయిపోతుంది, వెయిట్ ఏం పెట్టొద్దు కల్లా. ఇక్కడైతే మంచి సెట్ అయింది. ఓకే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు కూడా కావాలంటే మీరు కూడా పెట్టుకోండి, బాగుంది స్టాండ్ వచ్చేసి. ఇంకా రెండు బుక్ చేస్తున్నాం, రెండు బుక్ చేసి ఇటు సైడ్కి పెట్టుకుంటాం ఇక.
ఈడొకటి ఇక్కడ
ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి
కాయిన్స్ పట్టి తీసేటట్టు మెయిన్ టీ కప్స్కి
టీ కప్స్ అండ్ వేరే టీ కప్స్ ఇంకా చిల్ల చిల్ల. ఇదిగో మాడ అప్పుడే వాడుతూనే ఉన్నది దీన్ని, అప్పుడే టీ కప్లు పెట్టిన అంటే వెయిట్ ఆపుతలేదని చూస్తుంది అనమాట. ఓకే స్టార్ట్. ఇటు వచ్చేసి సండే మా ఇంట్లో సండే సండే వచ్చేసి ఏంటిది అనుకుంటారు ఇది? ఏ మీకు తెలిసే ఉంటుందిలే, సండే పది ఇంట్లో ఇదే ఉంటుంది ఇక. మిడిల్ క్లాస్ ఇంట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీదా ఇదే ఉంటుంది ఎక్కువ సండే. ఇటు వచ్చేసి ఇది ఏంటిది అనుకుంటారు? కర్రీ అనుకుంటారా? రైస్, బగారా రైస్ ఇది, bagara rice and chicken curry ఈరోజు సండే. ఓకే ఇటు వచ్చేసి ఇది కూడా ఫినిష్ చేసుకుంటుంది ఈ గ్యాప్లోనే.
లేట్ అయింది అలా
ఈరోజు లేట్ అయిందట చాలా, బాసన దోమడం అంటే ఎప్పుడైనా నైటే దోముకుంటుంది, కొంచెం లేట్ అయింది ఇవాళ అంతే. ఓకే వాడుతూనే ఉందన్నమాట, చూస్తుంది వెయిట్ ఆపితే స్టిక్కర్కి ఇట్లా వెయిట్ ఆపింది అనుకో ఓకే పర్లేదు మంచిగానే ఉండాలి. వన్ ఎయిటీ రూపీస్ అంటే తక్కువనే కదా, స్టాండ్ కొనవచ్చు పెట్టుకోవచ్చు ఏం కాదు. వన్ ఎయిటీ అంటే టూ వచ్చినాయి అనమాట, రెండు, ఒకటి అల్ల పెట్టినాం ఒకటి ఇక్కడ.
మంచిగా వాష్ చేసుకోవచ్చు తీసి.
మా అంటే మాకు ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్పి మేము ఇక్కడ ఇది పెట్టుకున్నాం. ఇది సోపు ఈ గ్యాప్లో పడతామట, చేపెట్టి తీసుకోనికి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇక సోప్ పెట్టుకోనికి అండ్ వేరే చిన్న చిన్న సోప్కే.
మెయిన్ అయితే సోప్కే తీసుకున్నాను నేను.
ఓకే అవుతుంది. మా అన్నిగాడేమో లేడు,
మరి ఇప్పటిదాకా నన్ను తిట్టినావు అన్నివి అన్ని కొంటాయి పిచ్చి పిచ్చివి అని.
తిడతారు మళ్ళా. అన్ అవును తిడతారు మళ్ళా. నువ్వు ఏం ఫోన్ నుండి ఫోన్ ఉంటే అవన్నీ చూడమన్నారా నేను? మీషోలో అవి ఏమేమి ఉన్నాయని
యూజ్ అయ్యేవే తీసుకుంటా, పిచ్చి పిచ్చివే నేను ఏది తీసుకోను నీ లెక్క.
యూజ్ అన్నీ యూజ్ అయ్యే పెడతారు వాళ్ళు కూడా. వాళ్ళు పి వాళ్ళు
మరి నాకు నాకు యూజ్ ఉండేటివే తీసుకుంటా నేను కూడా.
వాళ్ళు ఏం పిచ్చి పిచ్చి ఏం పెట్టరు, వాళ్ళు కూడా యూజ్ అయ్యే పెడతారు.
నేను కూడా నాకు యూజ్ అయ్యేవే తీసుకుంటా, అన్ని తీసుకుంటా ఇంకా నిండిపోతుంది ఇల్లు. బాసన్లు చూస్తున్నాయి మన డిఫరెంట్
ఇక బాసన్లు తక్కువ ఉన్నాయి అమ్మాయి ఒకైతే. ఇగో ఇవన్నీ బాసన్లు ఇంకో అవి నిండా నిండు ఉన్నాయి, ఇటు సెల్ఫ్లో ఉన్నాయి, ఇగో కింద సెల్ఫ్లో.
ఏం జర
ఇవైతే ఇవి కూడా మీషోలో బుక్ చేసినాయి బాక్సులు డబ్బాలు.
ఏవి
ఓకే అయితే చిట్టెంటికలకు కొన్ని ఉన్నాయి ఇక పైన.
చికెన్ ఏమున్నాయి నువ్వు
అవి రెండు మూడు గిన్నెలు ఉండేవి కానీ చిట్టి చిట్టెంటికలు అంటే అవన్నీ ఏం చేసినావు?
ఒకటే ఉంది ఇప్పుడు.
పాత ఇచ్చేగా రెండు మూడు, ఇంకా ఒకటే.
ఒకటి ఒకటే ఇచ్చింది. ఒకటేమో స్టీల్ది అది ఉంటుంది చూడు బేషన్, అది ఉంది అంతే.
ఓకే
మరి గిన్నె ఫైవ్ చూపిస్తా చిట్టి.
అయినా ఏం చూపిలే, కొన్ని కొన్ని అన్నీ అన్నా అంతే.
కొన్ని అనద్దు, ఒకటో రెండో అనాలి.
ఒకటో రెండో, ఓకే ఒకటో రెండో ఉన్నాయి అంతే,
కొన్ని అంటే చాలా అనుకుంటారు.
ఒకటో రెండో ఉన్నాయి అంతే. ఇది చూడు కర్రీ ఇట్లా మాడుతుందేమో, కర్రీ ఇలాక మాడింది మందేనా?
మంచి
ఓకే అయ్యిందట. వావ్ స్మెల్ వస్తుంది మంచిగా. అయ్యి లాగించేయాలి ఇక. ఇది కాగానే రైస్ కాగానే ఇక లాగించేసేయాలి. రైస్ కూడా దగ్గరికి అవుతుంది ఇప్పుడిప్పుడే. కొంచెం వాటర్ ఉంది ఇక అయిపోతే తినేసి కొంచెమే వండుకున్నాం.
కొంచెమే వండుకున్నాం చాలా.
అంటే ఒక పూట మందమే, మిగతాది మళ్ళీ సాయంత్రం చపాతీ చేసుకుంటాం.
చపాతి
ఇక సాయంత్రం చపాతీ చేసుకొని తినేస్తే అయిపోతుంది. ఇక వర్క్ మీద కూర్చుంటే వర్క్ అయిపోయిన దాకా ఇక లేచేది లేదు ఇక. ఓకేనా ఫ్రెండ్స్, వర్క్ వీడియో వేరే పెడతాను చూడండి, అది కూడా చూసేయండి. మెత్తగైందా?
అయినా సరిపోతుంది.
సరిపోతుంది. ఏ చెల్లెని పిలుచుకురాపోయినారా?
నేను తీసుకురాను,
చెల్లెని పిలుచుకొస్తే అందరం తిందాం ఒకటిసారి, నలుగురం ఒకటిసారి కూర్చొని.
నాకు ఆకలి కావట్లే.
నువ్వు ఇప్పుడే బిస్కెట్ తిన్నాక నీకు కూడా అవుతుంది ఆకలిగా.